హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు గోంద్ అంటే ఏమిటి, గోంద్ కటీరా అంటే ఏమిటి, ఎందుకు ఉపయోగిస్తారో తెలుసుకుందామా? ఇదేమో గోంద్, ఇదేమో గోంద్ కటీరా అంటారు. చూడడానికి రెండు ఒకే రకంగా ఉంటాయి, కనిపిస్తాయి. గమనిస్తే గోంద్ కొంచెం మెరుస్తూ ఉంటుంది, ఇలా మెరుస్తూ ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇది నల్ల తుమ్మ చెట్టు నుంచి వస్తుంది. తుమ్మ చెట్టు నుంచి తీసిన జిగురు అని, బంక అని అంటారు. తుమ్మ చెట్టుకు కొంచెం ఘాటు పెడితే నీరు కారి జిగురులా గట్టి పడుతుంది. దీన్ని ఇంగ్లీష్లో గోంద్ అంటారు. ఈ రెండవది గోంద్ కటీరా అని, ఆల్మండ్ గోంద్ అని, బాదం జిగురు అని అంటారు. గోంద్ పిసినా అని కూడా అంటారు. అలాగే రాగాకాంత్ గమ్ అని కూడా అంటారు. ఇది చూడడానికి డల్గా ఉంటుంది, మెరుపు ఉండదు. వీటిని చూసేవారికి ఒకటే అనుకుంటారు. చూసేదానికి రెండు ఒకటే రకంగా కనిపిస్తాయి, ఒకటే అనుకుంటారు. చూసేదానికి ఒకటే రకంగా ఉన్నా ఇవి వేరే వేరే పదార్థాలు. ఈ గోంద్ అనేది తుమ్మ చెట్టు నుంచి వచ్చే ద్రవం, డ్రై అయ్యి క్రిస్టల్స్ అవుతుంది. ఇలా ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది ఇది. ఈ గోందుకి వేడి చేసే గుణం ఉంటుంది, అందువలన చలికాలంలో ఉపయోగిస్తారు. అలాగే ఇది బాలింతలకు వాడతారు. చలికాలంలో వాడడం వల్ల జలుబులు, దగ్గులు బాగా పనిచేస్తుంది. ఇది బాలింతలే కాదు, ఎవరైనా తినచ్చు. ఈ గోందుని ఎండబెట్టి లావుగా ఉన్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి నేతిలో వేయిస్తారు. అవి వడియాలుగా పొంగుతాయి. వాటిని చక్కెర కానీ బెల్లం కానీ పల్లీపాకులా పట్టి కలుపుతారు. గోందు లడ్డు కూడా చేస్తారు. గోందుకు వేడి చేసే గుణం కాబట్టి చలికాలంలో వాడతారు. బాలింతలకు ఏ కాలమైనా వాడచ్చు. ఈ గోందు నీళ్ళల్లో తొందరగానే కరుగుతుంది.
గోందు నీళ్ళల్లో తొందరగానే నానుతుంది. కొద్దిగా నీళ్లు వేస్తే చాలు. కరిగిన తర్వాత నీళ్ళల్లో కొద్దిగా జిగురులా ఉంటుంది. ఇది కరిగిన తర్వాత ఇట్లా జిగురులాగా వస్తుందన్నమాట. రుచి కానీ స్మెల్ కానీ ఉండదు. ఇది ఇలానే తాగేయవచ్చు, లేదా ఏ జ్యూస్లలో అయినా కలిపి తాగొచ్చు. మోకాళ్ళలో జిగురు పెరుగుతుంది, ఎముకలు గట్టి పడతాయి. చూడండి, అప్పుడే బాగా కరిగింది గోందు. చూడు, అతుక్కుంది గమ్లాగా, ఇట్లా జిగురులాగా వస్తుంది అనమాట. ఇది మన నీళ్ళలోనే ఉరికితే కలుపుకొని తాగొచ్చు, లేదా మన జ్యూస్లలో వాడుకొని తాగొచ్చు అనమాట, కలుపుకొని తాగొచ్చు. లేదా మనము పల్లి పాకు లాగా పట్టుకొని తినచ్చు, పల్లి చెక్క అంటారు కదా, అలాగని తినచ్చు. లడ్డు లాగైనా నేతిలో వేయించుకొని తినచ్చు అనమాట. చూడండి, మోకాల్లో గుజ్జు బాగా పెరుగుతుంది అనమాట, ఎముకలు గట్టి పడతాయి. ఇది వేడి పుడుతుంది ఒంటికి. గోందు వేయించితే ఎలా వడియాలాగా అవుతుందో చూపిస్తాను. సిమ్లో పెట్టుకున్నాను, స్టవ్లో సిమ్లో పెట్టుకోవాలి. నెయ్యి వేగిన తర్వాత చూడండి వడియాలాగా ఎలా అవుతుందో. ఇలా బాగా వేగాలన్నమాట. బాగా వేగకపోతే గట్టిగా ఉంటాయి, లోపల నార నార పళ్ళకు కరుచుకుంటాయి అన్నమాట. బాగా వేగాలి. ఎండలో పెట్టి వేయిస్తే బాగా వేగుతాయి అన్నమాట, పొంగిపోతాయి బాగా. చూడండి వడియాలాగా ఎలా ఉన్నాయో అలా. వద్దులేండి. వీటిని ఒక కప్పులో నాలుగు ముక్కలు వేసి నీళ్లు అరకప్పు పోయాలి. ఇవి నీటిని ఎక్కువగా పీలుస్తాయి. రాత్రి నానబెడితే ఉదయానికి జెల్లీలాగా అవుతుంది. గోంద్ కటీరా ఇది నానిన తర్వాత జెల్లీలాగా ఉంటుంది, రుచి ఉండదు. ఇది చాలా రెసిపీస్లో ఉపయోగించవచ్చు. పాలల్లో కానీ, మజ్జిగలో కానీ, నన్నారిలో కానీ, రోజ్ సిరప్లో కానీ, లస్సీలో కానీ, స్మూతీలో కానీ, కస్టర్డ్లో కానీ, షర్బత్లో కానీ ఉపయోగించవచ్చును. వేడి శరీరం ఉన్న వాళ్ళకి ఇది తీసుకోవడం వల్ల చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది తీసుకోవడం వల్ల బాడీ వెంటనే కూల్ అవుతుంది. కొంతమంది పిల్లలకి ఎక్కువ వేడి చేస్తుంది. అలా ఉన్న వారికి ఈ బాదం జెల్లీని పాలల్లో కానీ మజ్జిగలో కానీ కలిపి ఇచ్చారనుకోండి, వారికి వెంటనే బాడీ కూల్ అవుతుంది. 3 సంవత్సరాల నుండి ఎవరికైనా తీసుకోవచ్చు. ఈ జెల్లీని ఫ్రిడ్జ్లో వారం రోజులు ఉంచుకొని వాడుకోవచ్చు. ఇది సమ్మర్లో వాడడం వల్ల వడదెబ్బ తగలదు. ఇది శరీరాన్ని ముడతలు పడకుండా శరీర సౌందర్యాన్ని పెంచుతుంది. కిడ్నీస్కి స్టోన్స్ ఫామ్ కాకుండా చాలా బాగా పనిచేస్తుంది. అలానే ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది.
ఈ గందు కటోరి ఉత్త నీళ్ళలోనైనా కలుపుకొని తాగొచ్చు. కాకపోతే దీనికి రుచి ఉండదు కాబట్టి మనం జ్యూస్లలో ఏదో ఒక దాంట్లో కలుపుకొని తాగుతాం అనమాట. పాలలో కానీ, మజ్జిగలో కానీ, షర్బత్లో కానీ కలుపుకొని తాగుతాం అనమాట. చిన్నపిల్లలకైతే ఒక స్పూన్ చాలు, మన పెద్దవాళ్ళము 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను నన్నారిలో చూపిస్తాను. ఈ నన్నారి వీడియో కూడా ఉంది, కావాలంటే ఎలా చేసుకోవాలో చూడొచ్చు. ఇందులో సోడా కానీ చల్లనీళ్ళు కానీ పోసుకోవచ్చు. నేను సోడా వేస్తున్నాను. ఇందులో సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఐస్ క్యూబ్స్ వేసలేను, కూల్గా ఉండే సోడా వేసాను కాబట్టి ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా అవసరం లేదు. చల్లగా వాటర్ లేకపోతే, సోడా కానీ చల్లగా లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకొని తాగాలి, కాబట్టి మనకు టేస్టీగా ఉంటుంది. మనం ఎందులో అయినా కలుపుకొని తాగొచ్చు. ఈ సమ్మర్లో స్పెషల్ అనమాట. తొందరగా శరీరం కూల్ అవుతుంది కాబట్టి మీరు కూడా ఉపయోగించుకోండి. ఇదేం కష్టమైన పని ఏం కాదు కదా. రాత్రి 4 పీసులు కప్పులో వేసి నానబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, గోందు, గోందు కటీరా రెండు ఒకే రకంగా కనిపిస్తున్నాయి, కానీ రెండు కూడా చాలా డిఫరెంటు. అలానే రెంటి గుణాలు చాలా వేరుగా ఉంటాయి. ఈ రెండిటిలో నేను చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువనే బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీరు కూడా ఏ టైంలో ఏవి తీసుకోవాలో అవి తీసుకొని ఉపయోగించుకోండి.